Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని శ్రీ చైతన్య ఏసీ క్యాంపస్ నందు ఆదివారం ఉదయం దివంగత తియ్యరి లవకుమార్ మెమోరియల్ మూడవ All India one day open chess tournament జరిగింది. ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ సహకారంతో నర్రా విజయ్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి దేశ నలుమూలల నుండి చదరంగం ఆటగాళ్లు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి యువరాజ సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర, విశిష్ట అతిథులుగా ఆంధ్రప్రదేశ్ చెస్ అకాడమీ అధ్యక్షులు సుమన్, పారిశ్రామికవేత్త గుణకల ధనుంజయ్, శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ శ్రీమతి శ్రీదేవి, వ్యాపారవేత్త హరీష్ పాల్గొని చదరంగం ఆటను ప్రారంభించారు. ఏడు రౌండ్లుగా జరిగిన ఈ చదరంగం ఆటలో సుమారు మూడు వందల మంది ఆటగాళ్లు పాల్గొన్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన ఈ చదరంగం ఆటలోని విజేతలకు సీనియర్ చెస్ కళాకారులు ఆదికేశవులు, యూట్యూబర్ సురేష్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ భాస్కర మాధవమూర్తి, శ్రీ చైతన్య స్కూల్ మొదటి బ్రాంచ్ ప్రిన్సిపల్ పరంధామయ్య, అల్మిలి నాగార్జున్, సుమన్ పాల్గొని బహుమతులను అందజేశారు. గుంటూరుకు చెందిన శివపవన్ తేజ్ ఇరవై వేల రూపాయల నగదు, సర్టిఫికేట్, షీల్డ్తో మొదటి బహుమతి పొంది ప్రథమ స్థానంలో నిలవగా, తమిళనాడు రాష్ట్రానికి చెందిన హరిమాధవన్ పదిహేను వేల రూపాయల నగదు, సర్టిఫికేట్, షీల్డ్తో రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాడు. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రానికి చెందిన విఘ్నేష్ పదివేల రూపాయల నగదు, సర్టిఫికేట్, షీల్డ్తో మూడవ బహుమతిని కైవసం చేసుకొని తృతీయ స్థానంలో నిలిచాడు. అంతేకాకుండా నాలుగవ, ఐదవ బహుమతులుగా ఐదు వేల రూపాయల నగదు, ట్రోఫీ అందజేయడంతో పాటు వివిధ విభాగాలలో గెలుపొందిన వారికి షీల్డ్, సర్టిఫికేట్, పారితోషికపు నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, జిల్లా chess association coordinator, chief coordinator, chess అభిమానులు మరియు చెస్ కోచ్లు తదితరులు పాల్గొన్నారు.
చెస్ అభిమానిని. నాకు తెలిసి నాలుగు మాటలు చెప్తాను. చెస్ అనే పదం చదరంగం నుంచి వచ్చింది. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. భారతదేశంలో పుట్టింది చదరంగం. మహా మేధావులు చాణక్యులు లాంటి వాళ్ళు కూడా ఈ క్రీడని ఆడిన వాళ్ళే. వాళ్ళు పోష పోషించి బాగా ఆడిన దానివల్ల బయట దేశానికి పోయి ఇది చెస్ అని మళ్ళీ ఇండియాలో చెస్ అనే పదం వచ్చింది. ఇది చదరంగం నుంచి వచ్చిన పదమే చెస్. ఈ ఆట మనది, ఇది బయట దేశం నుంచి వచ్చింది కాదు. ఎన్నో ఆటలు, ఇప్పుడు క్రికెట్ గురించి చెప్పండి, అది మన ఆట కాదు. బ్యాడ్మింటన్ చెప్పండి, మన ఆట కాదు. హాకీ చెప్పండి, మన ఆట కాదు. మన పూర్వం నుంచి వచ్చిన ఆట చెస్. కొన్ని ఆటల్లో చెస్ చెస్ ఎటు ఎంత ఎందుకు మేలు చేస్తుందంటే, చెస్ ఎందువల్ల నాకు కూడా ఇష్టం అంటే, రవి గారు చెప్పినట్టు ఈరోజు సమస్యలకి ముఖ్య కారణం స్ట్రెస్. పెద్దలకు కానీ పిల్లలకు కానీ. పిల్లలకి స్కూల్లో స్ట్రెస్, మేడం దానికి ఒప్పుకోరేమో కానీ స్కూల్లో ఈనాడు స్కూళ్ళల్లో చాలా స్ట్రెస్ ఉంది పిల్లలకి. పెద్దలకి కాంపిటీషన్ వరల్డ్ తెలిసిందే స్ట్రెస్. ఇంకా కొంచెం పెద్దలకి ఆరోగ్య సమస్యలు ఎక్కువైపోయి స్ట్రెస్. స్ట్రెస్ లేని జీవితమే లేదు ఈ రోజుల్లో. స్ట్రెస్కి అనేక రకాలైన పరిష్కారాలు ఉన్నాయి. క్రీడ కూడా ఒక ముఖ్య పరిష్కారం. కానీ చెస్ అనేది it is not the stress relief. స్ట్రెస్కి పరిష్కారం కాదు, స్ట్రెస్కి అలవాటు చేస్తుంది. స్ట్రెస్ ఏంటంటే, చెస్ ఏంటంటే స్ట్రెస్ ఎట్టా స్ట్రెస్తో బతకాలో అలవాటు చేస్తుంది, అది ముఖ్యం. స్ట్రెస్ లేని జీవితం లేదు. స్ట్రెస్ని యాక్సెప్ట్ చేసి దాన్ని హ్యాండిల్ చేయగలిగితేనే మనం ముందుకు పోగలుగుతాం. కాబట్టి దానికి ముఖ్యం స్ట్రెస్సే. అంటే స్పాంటేనియస్ డిసిషన్, అక్కడికక్కడ మైండ్ ఫోకస్ మైండ్ ఫోకస్ చేసి స్పాంటేనియస్ డిసిషన్. అందులో ఇది ర్యాపిడ్ ఫైర్, ర్యాపిడ్ రౌండ్స్ అంట. కాబట్టి ఎంత స్పాంటేనియస్ డిసిషన్ ఉంటుందంటే మన జీవితంలో పిల్లలకి వాళ్ళ చదువు జీవితంలో ఫోకస్ నేర్పిస్తుంది, పెద్దలకి వాళ్ళ కెరియర్లో స్పాంటేనియస్ డిసిషన్స్ నేర్పిస్తుంది, పెద్దలకి వాళ్ళ జీవితంలో అనవసరమైన స్ట్రెస్కి అలవాటు పడకుండా వాస్తవాలు ఒప్పుకునేదానికి పనికి వస్తుంది. అటువంటి క్రీడని మనందరినీ ఇక్కడ వెంకటగిరి పరిచయం చేసి దీన్ని స్థాయిలో తెస్తున్న విజయ్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా అందరూ ఆయన వెంట జంట ఉంటామని, ఈ క్రీడను మరింత ముందుకు తీసుకోవాలని ఆయన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నిజంగా ఈ చెస్ ఈవెంట్ అనేది ప్రతి సంవత్సరం ఏంటంటే క్రమం తప్పకుండా స్టేట్ వ్యాప్తంగా అలాగే నేషనల్ స్థాయిలో ఈ చెస్ అకాడమీ ఈవెంట్ని కండక్ట్ చేయడం అంటే సాధారణ విషయం కాదు. ఇది ఒక అసాధారణ విషయమే. అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేయగలటం విజయ్కే సాధ్యం అని చెప్పి నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. పూర్వకాలంలో ఏంటంటే రాజులు పూర్వం మనం చూసుకున్నట్లయితే నుంచి మనం చూసుకున్నట్లయితే పూర్వం రాజులు చెస్ క్రీడని ప్రోత్సహించేవాళ్ళు. అలాగే ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా ఏంటంటే పాశ్చాత్య సంస్కృతిలో కూడా ఈ చెస్ క్రీడ అనేది ఒక భాగంగా ఉంది. ఈ మెదడుకి మేత అంటే ప్రతి మనిషికి ఒక ఐక్యూ ఉంటుంది. ఈ ఐక్యూ లెవెల్స్ ఏంటంటే మనం ఎంత బలంగా ఉన్నా కానీ ఏంటంటే చెస్ ఆడే దాంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక టెన్త్ క్లాస్ కుర్రోడు ఒక ఐఏఎస్ ఐపీఎస్ కూడా ఏంటంటే చెస్లో ఓడించవచ్చు. సో అంటే మైండ్ గేమ్ పూర్తిగా ఏంటంటే మైండ్కి సంబంధించినటువంటి ఆట. ఈ ఆటలో ఏంటంటే ప్రతిభ కనపరిచిన విద్యార్థి విద్యార్థులు భవిష్యత్తులో కూడా ఏంటంటే వాళ్ళు ఉన్నత శిఖరాలు అధిరోహించేదానికి ఎంతగానో దోహదపడుతుంది. అలాగే ఏంటంటే వాళ్ళకి విద్య, ఉద్యోగం, వైద్యం, వ్యాపారం అన్ని రంగాల్లో కూడా ఏంటంటే చెస్ ప్లేయర్స్ రాణిస్తారు. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకుంటున్నాను. స్పర్ధే వర్ధే విద్య.
ఏ కార్యక్రమంలో అయినా కానీ ఏంటంటే పోటీ అనేది ఉండాలి. పోటీ తత్వం లేకుండా ఏంటంటే ఏ అటువంటి పోటీతత్వంతో ఈ రోజు ఇక్కడ ప్రతిభ సాధించినటువంటి వాళ్ళు మాత్రమే గెలిచినట్లు కాదు, ఓడిపోయిన వాళ్ళు రేపు గెలవడానికి ఏంటంటే నాంది. అలాగే ఏంటంటే గెలిచిన వాళ్ళు ఈ క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని మనసావాచా కర్మణ ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, వెంకటగిరిలో ఇటువంటి కార్యక్రమాలు మెండుగా నిర్వహించాలని చెప్పి, ఇటువంటి కార్యక్రమాలకి కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ఎల్లవేళ నా సహాయ సహకారాలు మెండుగా అందిస్తానని మరొకసారి విజయ్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ ఇచ్చేసినటువంటి.
వెంకటగిరిలో ఇప్పుడు కూడా వెంకటగిరి సంస్థాన cricket club, Venkatagiri cricket club రెండు అఫీషియల్ క్రికెట్ క్లబ్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్లో మెంబర్షిప్గా ఉన్నాయి. అంటే పురాతన కాలం నుంచి ఇప్పుడు కూడా దాని యొక్క క్రీడా వైభవాలు కోల్పోకుండా సంస్థానం సంబంధించిన క్రికెట్ రెండు క్రికెట్ క్లబ్లు ఒకే ఒకే ఏరియాలో వచ్చి రెండు క్రికెట్ క్లబ్లు ఉండేది నా బహుశా నాకు తెలిసి ఏపీలో వెంకటగిరి అనుకుంటాను. ఎందుకంటే ఎక్కడా లేదు. ఎందుకంటే క్రికెట్ చాలా కాంపిటీషన్, ఒక క్లబ్ ఒక అసోసియేషన్ మెంబర్షిప్ కావాలంటే చాలా కష్టం. సో గతం గతంలో పాలకులు రాజుల కాలం నుంచి కూడా ఈ క్రికెట్ గేమ్ని వీళ్ళు ప్రోత్సహించడం వల్ల కాలక్రమేణా కూడా ఆ క్రికెట్ క్లబ్కి గుర్తింపు ప్రాముఖ్యతతో ఉంటుంది. అదేవిధంగా జిల్లా అసోసియేషన్ సంబంధించి జిల్లా క్రికెట్ అసోసియేషన్ సంబంధించి ఎన్నికల్లో కూడా ఈ వెంకటగిరి క్లబ్ చాలా కీలక పాత్ర వహిస్తుంది. వాళ్ళు ఎవరికి మద్దతు ఇస్తారో ఆ కార్యవర్గమే ఎవ్రీసారి గెలవడానికి దోహదపడుతుంది. అంత ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా చాలా క్రీడలు రాజుల కాలంలో చాలా క్రీడలు కూడా వెంకటగిరి రాజా సంస్థానం సంబంధించిన వాళ్ళు చాలా ప్రోత్సహించారు. అదేవిధంగా అప్పట్లో రాజుల కాలంలో మీకు తెలియదేముంది, క్రీడలతో పాటు రాజులు వేటాడేవారు. సో అప్పట్లో బెంగాల్ టైగర్ని వేటాడడంలో వెంకటగిరి రాజుగారికి చాలా పేరుండేది. వాళ్ళని బొబ్బులు అనేవారు. అంటే మన భారతదేశంలో బెంగాల్ టైగర్ని లాస్ట్లో వేటాడడం వల్ల కూడా వెంకటగిరి రాజు వాళ్ళకి చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయి. వాళ్ళ పులికి బొబ్బులి పులి అనే టైపులో కూడా అప్పుడు వాళ్ళని ప్రోత్స వాళ్ళు పిలిచేవాళ్ళు. కాలక్రమేణంలో రాజరికాలకు పోయి మనం ఇండిపెండెంట్ డేస్ ఇలాంటి తర్వాత రాజరికం తర్వాత వాళ్ళ వారసులు కూడా బీసీసీఐ ద్వారా క్రికెట్కి మేనేజర్ కూడా ఎలక్ట్ అయ్యారు. సమ్ నేపాల్ అనుకుంటా కంట్రీ, ఆ కంట్రీ దగ్గర బీసీసీఐ టోర్నమెంట్ కూడా బంగ్లాదేశ్, యా క్షమించాలి బంగ్లాదేశ్. సో ఆ టోర్నమెంట్కి మన వెంకటగిరి రాజా వాళ్ళు కూడా మేనేజర్ వ్యవహరించడం జరిగింది. సో ఇట్లా క్రీడలకి మన పుట్టినిల్లుగా మన భారతదేశంలో not only జిల్లా రాష్ట్ర కాదు, మన భారతదేశంలోనే వెంకటగిరి చాలా ప్రముఖ పాత్ర ఉంది. సో అలాంటి వైభవం కలిగిన వెంకటగిరిలో తిరిగి నర్రా విజయ్ గారు రాజా గారు ఆశీస్సులతో తిరిగి గత పదేళ్ళుగా ఒక జిల్లా స్థాయి టోర్నమెంట్ కానీ, మండల స్థాయి టోర్నమెంట్ కానీ, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కానీ, అదేవిధంగా ఆల్ ఈరోజు ఆల్ ఇండియా పోటీలు కానీ నిర్విఘ్నంగా ఈ ఇయర్ నిర్వహిస్తున్నాడు. ఈ పోటీ.
ఈ అలాగే పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ, నా wishes and all the best. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మన శ్రీ చైతన్య ఏసీ క్యాంపస్లో జరిపించడము ఆ, శ్రీ విజయ్ నరా గారు ఆ, చాలా ప్రోత్సహించారు. ఆ, అదేవిధంగా రాజా వారు, మిగిలిన పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు పిల్లల్ని. ఈ రోజుల్లో మొబైల్కి ఎడిక్ట్ అయిపోయి ఆ, చాలా రకాలుగా పిల్లలు డిస్టర్బ్ అయిపోతున్న రోజుల్లో, అలాగే చదువులు, ఎక్కువ చదువులు, స్ట్రెస్, దీని నుంచి బయటకు వచ్చేదానికి ఒక మైండ్ మెచ్యూ మైండ్ మెచ్యూరిటీ అనేది పెంచుకోవడం కోసం ఈ చెస్ గేమ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఇంకొంచెం దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని, మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని తీసుకురావాలని, అది మా క్యాంపస్లోనే జరిపించాలని కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలండి.
సార్, ఆపోనెంట్ లేకపోతే వెయిట్ చేయండి సార్. ఫస్ట్ రౌండ్ ఏం వాక్ ఓవర్ ఉండదు. కంప్లీట్ అయిన వాళ్ళు వెయిట్ చేయాలి. గేమ్ కంప్లీట్ అయిన వాళ్ళు జస్ట్ హ్యాండ్ రైజ్ చేయండి. ఎవరు లేస్ రావద్దండి సార్.
దయచేసి అందరూ కూడా నిశ్శబ్దాన్ని పాటిస్తే అతిథులు ఉపన్యాసాలతో ప్రారంభమై వెను వెంటనే మనం బహుమతులకు వెళ్ళిపోవచ్చు. వారు ఇటీవల కాలంలోనే స్వర్గస్థులయ్యారు. తన మేనమామ నాకు చేసిన సేవలు నేను మర్చిపోలేను. నా ఊపిరి ఉన్నంత వరకు మా మేనమామ పేరుతో నేను అనేక కార్యక్రమాలు జరుపుతూ ఉంటానని ఒక మంచి హెల్మెట్ లేకుండా తోలకూడదు అని వారికి హెల్మెట్లు ఉచితంగా అందించినటువంటి సురేష్ గారు కూడా వస్తున్నారు. వారికి స్వాగతం. అలాగే సాదరపూర్వకంగా.
సురేష్ గారిని శాలువాతో విజయ్ గారు సత్కరిస్తూ ఆహ్వానిస్తున్నారు. ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ సుమన్ గారు సుమన్ గారి ప్రోత్సాహం కూడా మన వెంకటగిరి వారికి మరువలేనిది. ప్రతి కార్యక్రమానికి చిన్న అలాగే Chaitanya school first branch principal Shri Parandhayamma గారు కూడా సాదర ముందుగా ఆదికేశవులు sir.
Very good evening to all. First of all, uh, I am very happy to see the many players, such as players uh, gathered here. First, we must say thankful to our management for their great acceptance, uh, for giving an approval to conduct this uh, event, great event in this uh, organization, Sri Chaitanya. So, I am very ha- thankful to our management and I am very thankful to Vijay Garu. You know that uh, in Venkatagiri, who is only one and only person encouraging the chess competition. He is only the person continuously visiting the all the schools and encourage the students and motivate the students to participate uh, they, in a great this uh, chess competition. So I have very thankful to you, sir. With your cooperation only, all the students are here participated. And uh, chess is not a game, it's not a simple game. It's a, it's all about uh, participation, encouraging and growing. And every step ahead in the chess competition make us a wise thinking after every moment. And uh, it gives, it tells us, it teaches us to take right decisions in right time and strategic thinking, and it gives a lot of patience for us. And uh, in India, actually it is an Indian ancient game, it is a noble game. It connects actually, actually it, uh, it originated in India and it travels uh, all over the world, and now it connects uh, so many minds here, young minds here, and you are all participate well. Don't worry about uh, uh, won or loss. It's uh, definitely it gives a great uh, uh, learning for you. So and uh, all the best for your future competitions also. Thank you so much.
చేసినటువంటి గెస్టులందరూ కూడా ఆ, నా నమస్కారాలు సార్. అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి విజయ్ నర్రా గారికి ప్రత్యేకమైన అభినందనలు. అలాగే నన్ను ఇన్వైట్ చేసినందుకు ఆ, ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నాను. దేశవ్యాప్తంగా ఇంత మంచి కార్యక్రమం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ చెస్ క్రీడాకారులందరినీ పిలిచి మన వెంకటగిరిలో ఇంత మంచి కార్యక్రమం జరుపుతున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అసలు మన వెంకటగిరి మన వెంకటగిరిలో ఇలాంటి కార్యక్రమాలు జరగడం మన వెంకటగిరికి కూడా ఎంతో గర్వకారణం. కాబట్టి మీరు ఎంతో ఎంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా విన్ అయినట్లే. కాబట్టి ఇక్కడ విన్ ఆర్ లాస్ పక్కన పెట్టేసి మీరు పార్టిసిపేట్ చేశారు, మీరు విన్ అయిన విన్ అయినట్లే అనుకొని ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు, అలాగే భవిష్యత్తులో కూడా ఎన్నో చెస్ కాంపిటీషన్లో మీరు పాల్గొని మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి విజయనారాయణ సార్ గారికి మళ్ళీ మళ్ళీ thank you so much చెప్తున్నాను.
సభ అలంకరించిన మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు నమస్కారం. ఎక్కడి నుంచో ప్లేయర్స్ చాలా దూరం నుంచి వచ్చారు. పొద్దున్న నుంచి ఆటాడి అలసిపోయి ఉంటారు. అందువల్ల ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు. మన మిత్రుడు చెప్పినట్టు చదురంగం అనేది ఆరో సంవత్సరం ఆరో సెంచరీ నుంచి జరుగుతుంది. అంటే ఇప్పుడు పదిహేను సెంచరీల నుంచి ఈ ఆట నడుస్తూనే ఉంది. ఇటువంటి ఆటని మనం మన ఇండియాలో పుట్టడం మనకి మనకు గర్వకారణం. ఇటువంటి ఆటని పెద్దలందరూ దాని అర్థం చేసుకొని పిల్లలని ప్రోత్సహించి మేధస్సును పెంచే కార్యక్రమం చిన్నప్పటి నుంచి చేస్తే వాళ్ళు చాలా ఉన్నత ఉన్నత స్థాయిలో వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కడుపుకి ఎట్టగా దాణా వేస్తామో మెదడుకు కూడా దాణా రోజు వేయడం చాలా మంచిది. ఇది అది ఆ అవకాశం ఈ చెస్ గేమ్లోనే ఉంది. వేరే గేమ్లు అన్ని అన్నిటికీ శారీరక శ్రమ చూపిస్తాయి. మేధస్సును పెంచే ఆట ఈ చ- చతురంగం. అటువంటి ఆటను మీ పెద్దలందరూ గ్రహించి పిల్లల్ని ప్రోత్సహించడం చాలా శుభానందకరం. అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెంచుకోవడానికి మనం కూడా మన మేధస్సును పెంచుకోవాలి. మన మేధస్సును పెంచుకుంటే మనం ఉన్నత స్థితిలో రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఇటువంటి అవకాశాన్ని వదిలి- వదులుకోకుండా యూట్యూబ్లోను మరియు.
All over India chess tournament మన వెంకటగిరిలో పెట్టడానికి కృషి చేసిన విజయ్ నరా విజయానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనం ఒక మూవీకి వెళ్ళాలంటే కుటుంబ సభ్యులు నలుగురిని పోగేయడానికి చాలా కష్టపడతాం. ఈరోజు ఈ హాల్ నిండిపోయింది, చాలా సంతోషంగా ఉంది. దీనికి మనందరం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి నరా విజయానికి. దీనికి సపోర్ట్ చేసిన ముందుగా పేరెంట్స్ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా తల ఉంచి శిరస్సు ఉంచి పాదాభివందనాలు చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు పిల్లలు గేమ్స్ అంటే ఫోన్, ఫోన్లో ఫస్ట్ ఏదైనా గేమ్స్ ఆడాలంటే అది ఫోన్కే అంకితం అయిపోతుంది. ఒక గ్రౌండ్కి వెళ్ళే గేమ్ కానీ, ఒక మేధస్సును పెంచే చెస్ టైప్ గేమ్స్ కానీ ఎక్కడ ఎవరు ఆడట్లేదు. ఇలాంటి గేమ్స్ ని ప్రోత్సహించే మన నరా విజయన్ గారికి సపోర్ట్ చేస్తూ మన వెంకటగిరి ప్రాంత ప్రజలందరూ కానీ, అలాగే ముందు అతనికి స్పాన్సర్ చేస్తున్న పెద్ద మనుషులు కానీ, నాకు రెండు వేల పదిహేడులో నరా విజయన్ పరిచయం అయ్యారు.
చెస్ పెడుతున్నాను, మీ సహాయం కావాలని అంటే ఎవ్రీథింగ్ ఎప్పుడైనా చేస్తాను. నేను ఆల్రెడీ క్రికెట్ ఫ్యాన్ని, నేను క్రికెట్ ఆడేవాడిని, నేను ఇప్పుడు ఆడలేకపోతున్నాను, మీలాంటి వాళ్ళు స్పోర్ట్స్ని ముందుకు తీసుకెళ్లాలని అతనికి నా వంతు సహాయం నేను చేస్తానని చెప్పాను. కానీ ప్రతిసారి స్పాన్సర్ ఎప్పుడు పిలిచేవాడు, నేను మిస్ అయ్యేవాడిని. ఈసారి గట్టిగా పట్టుకోవడం వల్ల అన్న కోసం నేను బలవంతంగా బయట షూట్ ఆపుకొని వచ్చాను. అలాగే మన సుమన్ గారు కూడా విజయానికి రైట్ హ్యాండ్ లాగా ఉండి మన ప్రతి టోర్నమెంట్ లో తను స్పాన్సర్ సూచనలు పిల్లలకి అందిస్తూ ఉంటారు. ఒక రైట్ హ్యాండ్ కి లెఫ్ట్ హ్యాండ్ ఎంత ముఖ్యమో మన సుమన్ గారు విజయన్ గారికి అంత ముఖ్యంగా వచ్చి పిల్లలకి ఎంకరేజ్ చేస్తూ సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. పిల్లల్ని అందరూ నేను అడుగుతున్నా అడగదలుచుకున్నాను ఒకటే, ఈ రోజు మీరు నేర్చుకున్న దాంట్లో ఎత్తుకి పై ఎత్తు, మీరు ఓడిపోయిన ప్రతి ఆటలో మీకు ఎదుట నిలబడిన వాళ్ళ ఆలోచనలు మీకు రేపు గేమ్కి ఉపయోగపడుతుంది. మీరు ఓడిపోతున్నారని అనుకుంటున్నారు కానీ అది ఓటమి కాదు. మీరు ఓడిపోయేటప్పుడు మీరు వేసే తప్పటి అడుగు రేపు విజయానికి తొలిమెట్టుగా భావించాలి. పిల్లలందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే మన అమ్మ నాన్న ఎంత కష్టపడి మమ్మల్ని మనల్ని ఎంత పైకి తీసుకొస్తున్నారో అదే విధంగా మనం రేపు మన సమాజంలో మన చుట్టూ ఉన్న పిల్లలతో పాటు అందరితో గౌరవంగా ఉండాలని, అందరూ మలుచుకోవాలని మనస్ఫూర్తిగా పిల్లలందరికీ నేను మన సభాముఖంగా తెలుపు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న ఒక ఈరోజు ఫేమస్ ఎలా అవుతారంటే ప్రతి రీల్లో ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళు చేసే సందడి అల్లరి కావచ్చు, అది ఎటువంటి ఆనందాన్ని వ్యక్తపరిచే విషయాలు మన గురువు నా నాకు చాలా మంది సురేష్ గురువు గురించి చెప్పాలంటే ఈ మధ్య వాళ్ళ వైఫ్ కూడా యాడ్ చేశాడు. చాలా బాగున్నాయి వీడియోస్, అందరికీ చాలా మంచి వినోదాన్ని అందిస్తూ చక్కటి మెసేజ్ కూడా అందిస్తున్నాడు. ఈ మధ్య చూసిన దాంట్లో హెల్మెట్, మన భార్య పిల్లలు మన కోసం మనం ఎప్పుడు కష్టపడి బయట వెళ్తూ ఉంటాం, కానీ హెల్మెట్ అనే విషయాన్ని చాలా మర్చిపోతుంటాం. అలాగే తను తన వంతుగా తను సమాజానికి ఏదో చేయాలి అని తక్కువ వయసులో అతని గురించిన ఆలోచన నేను మొన్న రీల్లో చూసాను, చాలా హ్యాపీగా హ్యాపీగా అనిపించింది సురేష్. ఇలా ఇలాగే మన యూత్ లో చాలా మంది సక్సెస్ అవుతూ ఉంటారు, వాళ్ళందరూ సమాజానికి ఉపయోగపడేటట్టు నాలుగు మంచి విషయాలు చేయాలని, పది మందిలో పేరు కోసం కాకుండా పది మందికి ఉపయోగపడే పని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను రెండు వేల తొమ్మిదిలో ఆర్గనైజ్ చేశాను, యాభై టీములు పాల్గొన్నాయి. దాంట్లో నేను ఎంత కష్టపడ్డానో ఒక ఆర్గనైజర్గా నేను నాకు తెలుసు. ఈరోజు నర్రా విజయన్న రెండు వేల పదిహేడు నుంచి ప్రతి ఇయర్ లేదంటే టూ ఇయర్స్ ఒకసారి చెస్ క్రీడాకారులందరినీ ఒక వేదికగా తీసుకొచ్చి మనల్ని ఎంత బాగా అందరికీ ఎంకరేజ్ చేస్తున్నందుకు సహాయక సహాయం అందిస్తున్న ప్రతి స్కూల్ ప్రిన్సిపాల్స్ కి, మన స్టూడెంట్స్ వాళ్ళ లెక్చరర్ టీచర్స్ కి అందరికీ మేము పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు మన శ్రీ చైతన్య స్కూల్, మా పాప కూడా శ్రీ చైతన్య స్కూల్లో చదువుతుంది. నేను గర్వంగా గర్వంగా తెలియపరుస్తున్నాను సార్. శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు ఈరోజు మొత్తం వాళ్ళ స్కూల్ మొత్తాన్ని మన పిల్లలందరికీ అప్పచెప్పి ఇంత పెద్ద కార్యక్రమం సక్సెస్ అవడానికి కారణమైన శ్రీ- శ్రీ చైతన్య యాజమాన్యానికి, ప్రిన్సిపాల్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలా అంటే సింపుల్ వర్డ్, మనం ప్రతి మూవీకి వెళ్ళినప్పుడు ఒక మెసేజ్ ఉంటుంది. ప్రతి డైరెక్టర్ సినిమా రెండు గంటల సేపు ఆనందంతో నింపుతాడు, కానీ ఒక ఎండింగ్ లో ఒక ఎమోషనల్ మెసేజ్ ఒకటి ఒకటి ఉంటుంది. అది ప్రతి మూవీలో ఉంటుంది. అదే జనతా గ్యారేజ్ లో మనకు అరుదైన మొక్క.
సుమన్ sir,
Sir second sir, అలా చూడండి ఒకసారి సార్, ఒకసారి అలాగే.
Shaheed.
Third place Vignesh B from Tamil Nadu. Vignesh B. Third place. Vignesh B. I M Hari Madhavan N B Tamil Nadu. Second place, overall second place, International Master Hari Madhavan.
Sir ready sir. Suman sir కొంచెం వెనక్కి వెళ్ళండి. Back sir. Ready sir. Sir Vijay sir ready sir. Sir ready sir. Sir one sir ఒకసారి ఇలా చూడండి
And second place, fifteen thousand plus trophy.
sir. Ready sir. Vijay sir ఒకసారి ఇలా చూడండి.
Champion of the tournament, Shiva Pavan Teja Sharma from Guntur.
Vijay sir ఒకసారి ఇలా చూడండి. Vijay sir, Vijay Sir ఇలా చూడండి sir.
Champion Shiva Pavan Teja.
Sir ready sir. Vijay sir ready sir. ఇలాగా సార్, ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి sir. Vijay sir, Vijay sir okay sir. ఇలా చూడండి అందరూ సార్. వన్ సెకండ్ అందరూ ఇలా చూడండి సార్. సార్ వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి మేడం, కొంచెం వెనక్కి రండి మేడం. One second.